ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. జూన్ నెలలో వృషభ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
జూన్ నెలలో వృషభ రాశి వారి పరిస్థితి ఏంటి గురుగారు? గ్రహస్థితి ప్రకారం వీళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతుంది?
వృషభ రాశి వారికి ముందుగా నా సూచన ఏమిటి అంటే, కొంచెం లేజినెస్ను విడిచిపెట్టే ప్రయత్నం చేయండి కొంతమేర. మరి అందరూ వృషభ రాశి వారా అంటే ఎవరి జాతకరీత్యా అయితే మంచి మంచి స్థానాలలో గ్రహాలు ఉంటాయో వారు బాగుంటుంది. 100లో 75% మందికి బాగుండదు. వ్యక్తిగత జాతకంలో మంచి గ్రహాలు ఉంటే వారు కూడా ఫాస్ట్గానే ఉంటారు. ఆల్మోస్ట్ ఉన్నప్పటికీ కూడా కొంత లేజినెస్ కానీ వాదించడం వీరికి ఉండేటువంటి మహా చెడ్డ లక్షణం. అంటే చెడ్డ లక్షణము అని మనము అంటే వారు ఒప్పుకోరు, ఇది కూడా చెప్తున్నాను. అంటే చట్టం, న్యాయం, ధర్మం అనేటువంటి పరిస్థితి. న్యాయంగా మాట్లాడితే వారు ఓకే యాక్సెప్ట్ అంటారు. ఏమాత్రం అక్కడ అధర్మం జరిగినా, ఇప్పుడు ఒక వ్యక్తికి నాయన ఇట్లా ఇది పని మీరు చేసేది తప్పురా బాబు, ఈ పని మీరు చేయకూడదు అని మనం చెప్తాం. నువ్వేమో నాకు చెప్పడానికని అనేటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు యూత్ ఇవాళ రేపు. అయ్యో జనరల్గా వింటలేరు మాట. అప్పుడు మనం ఏం చేయాలి? మన పని మనం చేసుకోవాలి. అప్పుడు వాళ్ళు ఏమంటారు, అది తెలియనప్పుడు చెప్పాలి కదా, నేనేమన్నా నా చెప్పినా కదా, అట్లా కూడా మళ్ళీ వాదిస్తారు మనతో. అర్థమైందా చెప్పింది? సో కేవలం వీరి వాదనతోనే వీరు పోగొట్టుకుంటారు. బెస్ట్ ఇంప్రెషన్ అనేటువంటిది ఈ వాదించడము తక్కువ చేస్తే మంచిది. కొంచెము సోమరితనము లైక్ లేజినెస్ అనేది విడిచిపెట్టి సూర్యోదయం కంటే ముందే నిద్రలేస్తే చక్కటి జీవితం అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే ఎవరి జోలికి వెళ్ళరు, వీరి పనేదో వీరు చూసుకుంటారు. వీరి జోలికి వచ్చినా వీరి గురించి మాట్లాడిన పరిస్థితి వేరే ఉంటుంది. వృషభ రాశి వారికి మరి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి యోగాలు ఉన్నవి. ఇట్టి మనకు ఉగాది నుండి కూడా శనేశ్వరుని మార్పు, గురువు మార్పు, ఈ యొక్క మే నెలలో గురువు మార్పు జరిగిపోతూ ఉన్నది ఆల్రెడీ. ఇక జూన్ నెలలో, ఇదే మే నెలలో రాహుకేతువుల మార్పు ఉన్నది. కనుక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఒక పెద్ద సర్ప్రైజ్ అని చెప్పవచ్చు ఒకటి. ఖచ్చితంగా వారు ఊహించని మార్పు వారి జీవితంలో జరగబోతున్నది ఖచ్చితంగా. అది ఉద్యోగపరంగాన వ్యాపార పరంగాన అనేటువంటిది వారి వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయరు ఆ మార్పు.
అసలు అంతా హ్యాపీగా ఉంది సూపర్ అని గల్లా ఎగరేసే లోపు అంటే మంచిదే, బట్ ఒకవేళ వారి జాతకంలో ఏమన్నా ఇబ్బందికరమైనటువంటి దశ అంతర్దశలు నడుస్తూ ఉంటే మాత్రము కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఎవరికైతే రాహువు మేషంలో కానీ వృశ్చికంలో కానీ ఉంటారో ఈ యొక్క వృషభ రాశి వారికి వారు పుట్టినటువంటి సమయానికి ఒకవేళ ఉంటే మాత్రము తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి మాత్రం ఉంటుంది. సో ఫస్ట్ వీరికి ఉద్యోగపరమైనటువంటి మార్పులు చేర్పులు, ఉద్యోగంలో ప్రమోషన్స్ కానీ, ఉద్యోగంలో బదిలీలు కానీ, ఉద్యోగంలో అసలు ఊహించని చోటికి వెళ్ళిపోవడం కానీ, ఉద్యోగానికి సంబంధించి ఇప్పుడు చూసుకున్నట్టయితే వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో మిలిటరీ రంగంలో ఆల్ ఆఫ్ సడన్గా పిలుపునివ్వడం జరిగింది వారికి. చూసుకున్నట్టయితే లాస్ట్ 1 వీక్ ఊహించని పరిణామాలు జరిగినవి, ఊహించని యుద్ధాలు జరిగినవి. ఇందులో వృషభ రాశికి సంబంధించినటువంటి వారు చాలామంది ఉన్నారు. ఇది మాత్రం గన్ షాట్, వా అక్షరంతో ఉండేటువంటి వారు, వా వి ఓ అక్షరాలతో మొదలయ్యేటువంటి పేర్లతో ఉండేవారు చాలామంది ఉన్నారు. అది గన్ షాట్. ఇక మరొక విషయం ఏమిటయ్యా అంటే స్థానచలనం అని చెప్పినాం. ఇందులో భాగంగా వృషభ రాశి వారు కొంత గృహాన్ని కొనుగోలు చేసే సందర్భంలో కానీ లేదా ల్యాండ్ను తీసుకునే సందర్భంలో కానీ ఆచితూచి ముందుకు వెళ్ళండి. ఎందుకు అంటే ఇక్కడ వాస్తు సరిగా లేని ఇల్లు కొనేటువంటి పరిస్థితి ఉంది. వాస్తు సరిగా లేని ఇల్లు కొని దానికి కొన్ని పైసలు ఖర్చు పెట్టి రిపేర్ చేయించి అందులో ఉండి మళ్ళీ కొన్ని ఇబ్బందులు ఫేస్ చేసి దాన్ని అమ్మి ఎందుకు ఇదంతా రామాయణం కనుక వద్దు వద్దు వద్దు, ఇదైతే గమనించుకోండి. సో వృషభ రాశి వారికి మరొక విషయం ఏమిటి అంటే ఎవరైతే తండ్రి తరపు సంబంధించినటువంటి ల్యాండ్ కానీ, మన లిటికేషన్లో ఉండేటువంటి ఆస్తి లావాదేవీలు కానీ, మళ్ళా ఇందులో వృషభ రాశి పెద్దోడైతే వానికి నష్టమే. వృషభ రాశికి సంబంధించినటువంటి వ్యక్తి ఇంట్లో పెద్ద కొడుకో అయితే మాత్రము చిన్నోనికే లాభం జరిగే పరిస్థితి ఉంది.
సో జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళ్ళండి. ఇంకనూ ఈ యొక్క వృషభ రాశి వారికి చూసుకున్నట్టయితే మనకు తల్లికి కొంచెము అనారోగ్య సమస్యలు గోచరిస్తున్నాయి. అదేవిధంగా తన ఇష్టము వచ్చినటువంటి రీతిగా కూడా ప్రవర్తించకూడదు అని చెప్పడం జరుగుతూ ఉన్నది. ఎవరికి? వృషభ రాశి వారికి. వారి కోరికలు కానీ వారి ఆలోచనలు కానీ కొంత స్టాప్ చేసుకొని చక్కటి మెడిటేషన్ చేసుకోవాలి అని నా సూచన. అదేవిధంగా ఈ యొక్క వారి యొక్క నుదుటిపై ఖచ్చితంగా కూడా స్త్రీమణులు అయితే మనకు నీలి రంగు రిలేటెడ్ ఉండేటువంటి బొట్టు బిళ్ళలు కానీ మనకు సింధూరం కానీ ధరించండి. నీలి రంగులో ఉంటుంది సింధూరము. మగవారైనా కూడా నీలి రంగు లైట్గా బొట్టును మనకు వాటర్ కలర్స్ కానీ లైక్ ఈ యొక్క సింధూరము చిన్న బాక్సులలో 12 తీర్ల కలర్స్ వస్తాయి, అందులో వస్తాయి. ఆ నీలి కలర్ సింధూరాన్ని పెట్టుకోవడం వల్ల మంచి రిజల్ట్ అనేటువంటిది కనబడుతుంది. ఇక అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క వృషభ రాశి వారు ఉన్నారో వీరికి కొంచెము మాతృ ఎటు తిరిగినా కూడా తల్లికి సంబంధించిన ఇబ్బంది కనబడుతూ ఉంది. So be careful. జీవితమందు కొంత విశ్రాంతి లేని విధముగా పనులు అనేటువంటి మొదలు కాబోతున్నాయి. అదేవిధంగా తల్లికి సంబంధించి కానీ తండ్రికి సంబంధించినటువంటి కానీ ఆస్తిపాస్తులకు ఇందాక మనం చెప్పుకున్నాం, అందులో మనకు శుభము కనబడుతూ ఉంది. షుగర్ రిలేటెడ్ ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికి కాస్త షుగరు పెరగడం కానీ కొత్తగా షుగర్ రిలేటెడ్ వ్యాధులు వచ్చేటువంటి పరిస్థితులు కూడా. సో వృషభ రాశి వారు కొంతమేర జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా కూడా ఒక నిమ్మకాయను పారుతున్నటువంటి నీటిలో కానీ లేదా నిమ్మకాయను కట్ చేసి దుర్గా అమ్మవారి దేవాలయం ముందు నిమ్మకాయతో దీపారాధన చేయడం అనేటువంటిది ఎంతో శ్రేయస్కరం. గణపతికి గరకను సమర్పించడము కూడా ఎంతో శ్రేయస్కరం. ప్రతి బుధవారము ఆకుకూరలను భుజించడము ఎంతో శ్రేయస్కరం. అదేవిధంగా ప్రతి సోమవారము ఇలాచీ కలిపినటువంటి పాలను త్రాగి మీ తల్లితో ఖచ్చితంగా ఒక 10 నిమిషాల నుండి ఒక 20 నిమిషాలైనా ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేయండి. కలిసి ఉన్నట్టయితే చక్కగా కూడా, అంటే ఒకటే ఇంట్లో కలిసి ఉంటున్నారు అనుకుంటే చక్కగా పక్కన కూర్చొని మాట్లాడండి అమ్మతోటి ఒక 10-15 నిమిషాలు. దాని తర్వాత ఒకవేళ దూరంలో ఉన్నా కూడా ఫోన్లో అయినా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయండి. రోజు అమ్మతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేయండి. సో ఓవరాల్గా ఈ యొక్క వృషభ రాశి వారికి కొన్ని జాగ్రత్తలు, కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు మనము చర్చించుకోవడం జరిగింది కనుక బీ కేర్ఫుల్, మంచి రెమెడీస్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాం. ఉద్యోగం కానీ, విదేశీ ప్రయాణం కానీ అన్ని విషయాలకు సంబంధించి ఒక సర్ప్రైజ్ అయితే జరగబోతున్నది వీరి లైఫ్ టైం మొత్తం మీద. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి కొంత హెల్త్ రిలేటెడ్ కూడా ఇష్యూస్ ఇందాక చెప్పుకుంటే కొంచెం బీపీ పెరిగే పరిస్థితి, గుండెకు సంబంధించినటువంటి ఇబ్బందులు, అదేవిధంగా కొంచెము వయస్సు ఎక్కువగా ఉండేటువంటి వారు స్ట్రెస్ ఎక్కువగా తీసుకోకుండా ఉండండి. కొంతమేర పక్షవాతం లైక్ ఇలాంటివి కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నవి, అంటే పెరాలసిస్ లైక్ చెప్పలేం కనుక జాగ్రత్తగా ఉంటూ మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. ఇక అదేవిధంగా ప్రమాదాలు, కాళ్ళకు సంబంధించిన ఇబ్బందులు, కాలు ఫ్రాక్చర్ కావచ్చును, లేదా ఏదైనా మామూలుగా నడుస్తూ ఉండగానే జారి పడేటువంటి సిచ్యువేషన్స్ కావచ్చును, ఇలాంటివి గోచరిస్తూ ఉన్నాయి. సో మొత్తం మీద వృషభ రాశి వారు ఖచ్చితంగా కూడా దుర్గా గణపతి ఆరాధన చేయడం వల్ల ఎంతో శ్రేయస్కరం అని చెప్పడం జరుగుతూ ఉన్నది. సో ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ యొక్క జూన్ నెలలో కొంతమేర మాత్రమే బాగుంది, అంతే.
సో జూన్ నెలలో వృషభ రాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు?
మీరు చేస్తున్నటువంటి పనికి తగినటువంటి ఆదాయం లేక ఇబ్బంది పడుతున్నారా, లేదా ఆరోగ్యము సరిగా లేక బాధపడుతున్నారా, డబ్బు ఎంత వస్తే అంత ఖర్చు అవుతుందా, సమాజంలో పేరు ప్రఖ్యాతలు లేక ఇబ్బంది పడుతున్నారా, సొంత ఇంటి కల, అదేవిధంగా విదేశీ ప్రయాణం, పిల్లలకు చక్కటి చదువు, శత్రువుపై విజయం, అదేవిధంగా వివాహ ప్రయత్నాలు 100% సక్సెస్ అవ్వడానికి, అదేవిధంగా కొంత మేర ఆకస్మిక ధనప్రాప్తికి, చక్కటి పుణ్యాన్ని పొందడానికి, వృత్తిలో అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు, చక్కటి వృత్తి రావడానికి, జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా మంచి జాబ్ పొందాలి అనుకున్నా, చేసేటువంటి వ్యాపారంలో అద్భుతమైనటువంటి లాభాలు రావాలన్నా, విదేశీ ప్రయత్నాలైనా కూడా అన్నిటికీ ఒకటే ఒకటి సర్వసిద్ధి బ్రాస్లెట్. ఇప్పటి వరకు కూడా ఎవరు ఎక్కడ చెప్పని విధంగా మన ఓన్ ప్రొడక్ట్ ఇది. ఈ సర్వసిద్ధి బ్రాస్లెట్లను ఎవరైతే ధరిస్తారో వారికి అద్భుతమైనటువంటి రిజల్ట్ వితిన్ 41 to 3 మంత్స్లో వస్తుంది. ఇది 100%. All the best.